జై శ్రీరామ్, జై శ్రీ గురుదేవ దత్త. సనాతన ధర్మం యొక్క సభ్యులందరికీ కూడా స్వాగతము. మనం చెప్పుకుంటున్న శ్రీమద్ రామాయణము సుందరకాండలో ఇప్పటి వరకు కూడా పద్నాలుగు సర్గలు పూర్తయినాయి. ఇప్పుడు పదిహేనవ సర్గ ప్రారంభము అవుతున్నది.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. యా కుందేందుతుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకరప్రభృతిభిర్దేవైः సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. గోష్పదేకదవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే అనిలాత్మజం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతే ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాతం భరతాదిభిः పరివృతం రామం భజే శ్యామలం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయే. నమో నమోస్తు రుద్రేంద్రయ మానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే.
ఆ విధముగా సీతాదేవి రాక కోసం ఎదురు చూస్తున్న హనుమంతుడు చుట్టూ పరిశీలనగా చూస్తున్నాడట. హనుమంతుడికి ఆ అశోకవన సౌందర్యము ఎంత చూసినా తనివి తీరడం లేదట. ఆ వృక్షములను, లతలను, మృగములను, పక్షులను, సరోవరములను, బావులను, అందులో తిరిగే నీటి పక్షులను ఆనందంగా చూస్తున్నారట హనుమంతుడు.
అశోకవనము అనే పేరుకు తగ్గట్టుగానే ఆ వనమంతా కూడా అశోక వృక్షములతో నిండి ఉందిట. దేవేంద్రుని నందనవనము మాదిరి ప్రకాశిస్తూ ఉందిట. ఆ వనములో ఉన్న చెట్లు లతలు అన్నీ ఋతువులలోనూ పుష్పములను ఫలములను అందిస్తూ ఉన్నాయట. అలా చూస్తున్న హనుమంతుడికి శింశుపావృక్షము దగ్గరలో పద్మ సరోవరము వద్ద ఒక చైతన్య ప్రాసాదము, అంటే ఒక ఎత్తైన రాతి కట్టడము, మండపము లాంటిది దానిని చూశారుట. ఆ కట్టడము బాగా ఎత్తుగా తెల్లటి రంగుతో కైలాస పర్వతము ఏ విధముగా అయితే ఉంటుందో ఆ విధముగా ఉందిట. ఆ కట్టడము దగ్గర రాక్షస స్త్రీల మధ్యలో మాసిపోయిన వస్త్రములు ధరించిన ఒక ఉత్తమ జాతి స్త్రీ కనపడిందిట. ఆవిడ సరిగా ఆహారము తినకపోవడం వలన బాగా చిక్కిపోయి ఉందిట. ఆమె శరీరము చిక్కిపోయినను ఆమె దివ్యమైన తేజస్సుతో ప్రకాశిస్తూనే ఉందిట. మాసిపోయిన వస్త్రములు కట్టుకున్న ఆమె బురదలో ఉన్న పద్మములా ప్రకాశిస్తూ ఉందిట. ఆమె దిగులుతో తల వంచుకొని కూర్చుని ఉందిట. ఏవేమో ఆలోచిస్తూ ఉందిట. ఆమె చుట్టూ రాక్షస స్త్రీలు ఉన్నారుట. తన వాళ్ళ నుండి తప్పిపోయిన లేడిపిల్ల తోడేళ్ల గుంపు మధ్య ఉంటే ఏ విధంగా అయితే ఉంటుందో ఆ రాక్షస స్త్రీల మధ్య ఆమె తల వంచుకొని ఆ విధముగా కూర్చుని ఉందిట. హనుమంతుడు ఆమెను చూశాడు. ఆమె సీతాదేవి కావచ్చు అని అనుకున్నాడుట. ఆమె అందము, కూర్చున్న తీరు, ఆమె ముఖములో గూడు కట్టుకున్న విషాదము, ఒక తాపసి వలె ఆమె కూర్చోవడం చూస్తుంటే ఆమె సీతయే అని హనుమంతుడి మనస్సు చెబుతూ ఉందిట. పొగతో కప్పబడిన అగ్నిజ్వాల మాదిరి ఆమె ప్రకాశిస్తూ ఉందిట. ప్రతిరోజు స్నానాధికములు చేయకపోవడం వల్ల ఆమె శరీరం మలినంగా తయారైందిట. నిరంతరము కన్నీళ్లు కార్చడం వలన ఆమె చెక్కిళ్ల మీద కన్నీటి చారికలు కనపడుతూ ఉన్నాయట. మేఘములతో కప్పబడిన సూర్యుని వలె ఆమె ప్రకాశిస్తూ ఉందిట. హనుమంతుడు ఆమెను తదేక దృష్టితో చూస్తున్నాడుట. ఆమె సీత అవునా కాదా అనే మీమాంసలో పడ్డాడుట హనుమంతుడు. పైకి కనిపించే లక్షణాలు చూస్తుంటే ఈమె సీత అని నమ్మకం కలుగుతూ ఉందిట. కానీ మరలా సందేహము. హనుమంతుడికి మరొక విషయం గుర్తుకు వచ్చింది. రాముడు తనను కలిసినప్పుడు ఆకాశం నుండి తమ మధ్య పడిన ఆభరణముల మూటను రామునికి చూపించినప్పుడు రాముడు సీత అపహరించబడిన రోజున ధరించిన ఆభరణముల గురించి వివరంగా చెప్పాడు. ఆ మాటలు హనుమంతునికి బాగా జ్ఞాపకం ఉన్నాయి. రాముడు ఏ ఏ ఆభరణములు సీత ఒంటి మీద ఉన్నాయని చెప్పాడో అవే ఆభరణములు ఇప్పుడు కూడా సీత ఒంటి మీద ఉన్నాయి. కానీ సంస్కారము లేకపోవడం వలన మట్టి కొట్టుకొని పోయి ఉన్నాయి. ఆ ఆభరణములను గుర్తించాడు హనుమంతుడు. రావణుడు సీతాదేవిని అపహరించుకుపోతున్నప్పుడు ఆవిడ కొన్ని ఆభరణములను మూటగట్టి కిందకి జార విడిచినది కదా. ఆ ఆభరణములు ఇప్పుడు ఆమె ఒంటి మీద లేవు. మిగిలిన ఆభరణములు ఆమె ఒంటి మీదనే ఉన్నాయి. అంతేకాకుండా సీతాదేవి తన ఉత్తరీయమును చించి ఆ ఆభరణములను మూటకట్టి తమ మధ్య జాడ విరిచింది కదా. ఆమె ఆభరణములు కట్టిన ఉత్తరీయపు రంగు ఇప్పుడు ఆమె ధరించిన వస్త్రము రంగు ఒకటే. ఆ ఆభరణములు కట్టిన వస్త్రము ఎలా మెరిసిపోతూ ఉందో ఈమె కట్టుకున్న వస్త్రము కూడా అదే మాదిరి మెరిసిపోతూ ఉంది. కాకపోతే చాలా రోజుల నుంచి అదే వస్త్రము కట్టుకోవడం వలన కొంచెము మాసినట్టుగా కనపడుతూ ఉంది. ఆమె శరీర ఛాయ, ముఖవర్చస్సు, ఈమె కట్టుకున్న వస్త్రములు అన్నీ ఈమె సీత అని చెప్పకనే చెబుతున్నాయి. అదీ కాకుండా ఈమె నిరంతరము తన భర్త రాముని తలుచుకోవడం వలన ఈమె ముఖములో విషాదం గూడు కట్టుకొని ఉంది. ఈమె సీత కాకపోతే ఇలా విషాదంతో ఉండవలసిన పని లేదు కదా. పైగా ఈమె వర్చస్సు, అందము, అవయవముల పొందిక, రాముని ముఖవర్చస్సు, రాముని అందము, రాముని అవయవముల పొందిక సరిగ్గా సరిపోయాయి. రాముడు అనుదినము సీత కోసం విషాదంతో దుఃఖిస్తుంటే ఈమె కూడా శ్రీరాముని కోసం దుఃఖిస్తూ ఉంది. ఎవరి కోసం రాముడు అనుదినము పరితపిస్తూ అలమటిస్తున్నాడో ఆ సీత ఈమెయే, సందేహము లేదు అని నిశ్చయించుకున్నాడుట హనుమంతుడు. హనుమంతుని ఆనందానికి అవధులు లేవు. సంతోషంతో పొంగిపోయారుట. ఒక్కసారి మనసులో ఆ శ్రీరాముని స్మరించుకున్నాడుట. మనసులోనే ఆ శ్రీరామునికి నమస్కరించారుట. ఇంతటితో శ్రీమద్ రామాయణము సుందరకాండ
పదిహేనవ సర్గ సంపూర్ణము.
జై శ్రీరామ్. అందరూ కూడా ఈ రామాయణము విన్న అందరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయగలరు. అలాగే వీడియో లైక్ మరియు షేర్ కూడా చేయగలరు. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోగలరు. పరమేశ్వరార్పణమస్తు.